మరింత మెటీరియల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ని క్లిక్ చేసి మొదటిగా పొందండి.
ఈ వీడియోలో SC, ఎస్టీ, OBC ల యొక్క సంక్షేమ యంత్రాంగంపై గల ఆర్టికల్స్ గురించి చెప్పడం జరిగింది. మరియు ఇటీవల వార్తల్లో ఉన్న NCBC పై కూడా కొన్ని వివరాలను ఇందులో చెప్పడం జరుగుతుంది. ఈ అంశంపై ఎప్పుడు కూడా పరీక్షల్లో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ముందుగా పదిహేనవ ఆర్టికల్, మత, జాతి, కుల, లింగ, జన్మస్థానం ఆధారంగా ఎవరిపై కూడా వివక్ష చూపరాదు. పదిహేనవ అధికరణకి పదిహేను నాలుగు కింద క్లాజుని ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చేర్చారు. దీని ప్రకారం సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడ్డ వారి అభివృద్ధి కొరకు ప్రభుత్వం ప్రత్యేకమైన సదుపాయాలను కల్పించవచ్చు. అలాగే పదిహేనవ అధికరణకే మరొక సవరణ పదిహేను ఐదు, దీన్ని తొంభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల ఐదులో చేర్చారు. దీని ప్రకారం ప్రైవేటు విద్యా సంస్థలతో పాటు అన్ని విద్యా సంస్థల్లో సామాజికంగా వెనుకబడ్డ వారి కోసం ప్రభుత్వాలు ఆదేశాలను జారీ చేయవచ్చు. ఈ రెండు చాలా ముఖ్యమైన సవరణలు. అలాగే పదహారవ ఆర్టికల్, ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు అందరికీ కల్పించాలి. దీనికి కూడా పదహారు నాలుగు, పదహారు నాలుగు ఏ, పదహారు నాలుగు బి అనే మూడు సవరణలు చేశారు. ఇవి చాలా ముఖ్యమైన సవరణలు. చాలాసార్లు ఈ అంశంపై ప్రశ్నలు అడగడం జరిగింది. పదహారు నాలుగు ప్రకారం సామాజికంగా వెనుకబడ్డ తరగతులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రత్యేక మినహాయింపులు ఇవ్వచ్చు. అలాగే పదహారు నాలుగు ఏ ప్రకారం SC, ఎస్టీలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించవచ్చు. దీనిని డెబ్బై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాజ్యాంగంలో చేర్చారు. అలాగే పదహారు నాలుగు బి ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదులో చెప్పిన ప్రకారం షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాల వారి పోస్టులు భర్తీ కాకపోతే వాటిని తర్వాత సంవత్సరానికి లేదా ఆ తర్వాత సంవత్సరానికి కలపవచ్చు. ఇలా కలిపినప్పుడు రిజర్వేషన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువైనప్పుడు కూడా అది చెల్లుతుంది. ఈ రాజ్యాంగ సవరణ చట్టంను ఎనభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టంగా రెండు వేలలో రాజ్యాంగంలో చేర్చారు. మరో ముఖ్యమైనది ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం, ఇది కూడా రెండు వేలలో చేర్చారు. దీని ప్రకారం SC, ఎస్టీల పదోన్నతుల కల్పనకి సంబంధించి ఏదైనా పరీక్షలో క్వాలిఫైయింగ్ మార్కుని తగ్గించడానికి కానీ లేదంటే ప్రమాణాలు తగ్గించడానికి కానీ చేసే సవరణ అనేది ఆర్టికల్ మూడు ముప్పై ఐదుకి వ్యతిరేకం కాదు.
అలాగే పదిహేడవ అధికరణ అంటరానితనం నిషేధం. ఇరవై మూడవ అధికరణ బలవంతపు వెట్టి చాకరీ మరియు మానవుల క్రయ విక్రయాలు నిషేధం. ఆర్టికల్ ఇరవై ఐదు రెండు బి ప్రకారము హిందూ దేవాలయాల్లోకి అన్ని వర్గాల వారికి ప్రవేశించే అర్హత కలదు. ఆర్టికల్ ముప్పై ఎనిమిది ఒకటి ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం లేదా శ్రేయస్సు కొరకు, ఆర్థిక సామాజిక అభివృద్ధి కొరకు ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలి. మరో ముఖ్యమైనది, అతి కీలకమైనది ముప్పై తొమ్మిది సి, సంపద ఉత్పత్తి కొద్ది మంది చేతుల్లోనే కేంద్రీకృతం కాకుండా అందరికీ సమానంగా పంచే విధంగా ప్రభుత్వం కృషి చేయాలి.
తర్వాత అధికరణ నలభై ఆరవ అధికరణ. షెడ్యూలు తెగల, షెడ్యూలు కులాల వారికి మరియు ఇతర వెనుకబడిన తరగతుల వారికి విద్య, ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలి. నూట అరవై నాలుగవ అధికరణ ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో షెడ్యూలు తెగల అభివృద్ధి కొరకే ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. దీనిని తొంభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు. ఈ అంశంపై గ్రూప్ టూలో ప్రశ్నను అడగడం జరిగింది.
తర్వాత అధికరణ రెండు వందల నలభై మూడు డి, రెండు వందల నలభై మూడు డి. రెండు వందల నలభై మూడు డి పంచాయతీల్లో రిజర్వేషన్స్ కల్పన. దీనిని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో చేర్చారు. అలాగే రెండు వందల నలభై మూడు డి మున్సిపాలిటీల్లో రిజర్వేషన్స్ కల్పన, దీనిని డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో చేర్చారు. అధికరణ రెండు వందల నలభై నాలుగు ప్రకారం ఐదో షెడ్యూల్లోని షెడ్యూల్ ప్రాంతాలకు ప్రత్యేక హక్కులను కల్పించారు. అలాగే రెండు వందల నలభై నాలుగు రెండు ప్రకారం అస్సోం రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాలకు ప్రత్యేక హక్కులతో పాటు జిల్లా కౌన్సిల్స్ను ఏర్పాటు చేసే అవకాశం కల్పించారు.
ఆర్టికల్ మూడు ముప్పై, మూడు ముప్పై రెండు చాలా ముఖ్యమైనవి. మూడు ముప్పై ప్రకారం లోక్సభలో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి, అదేవిధంగా మూడు ముప్పై రెండు ప్రకారం శాసనసభలలో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి స్థానాలని కేటాయించారు.
మూడు వందల ముప్పై నాలుగు ఆర్టికల్లో ఈ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి స్థానాల కేటాయింపు ఇచ్చే రిజర్వేషన్స్ యొక్క కాల పరిమితిని చెబుతుంది. మొదటగా దీన్ని రాజ్యాంగంలో పది సంవత్సరాల వరకు ఇచ్చారు. తర్వాత కాలంలో దీన్ని పొడిగించుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం తొంభై ఐదో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల తొమ్మిదిలో మరో పది సంవత్సరాలు ఈ రిజర్వేషన్స్ని పొడిగించారు. ఇవి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై వరకు కొనసాగుతుంది.
తరువాతది మూడు ముప్పై ఐదు అధికరణ. దీంట్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి ప్రభుత్వ ఉద్యోగాల గల హక్కుల గురించి చెబుతారు. దీనికి ఎనభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టము, ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా కొన్ని సవరణలు చేశారు. ఎనభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల ఉద్యోగాల భర్తీ కాకపోతే దానికి క్యారీ ఫార్వర్డ్ చేయడానికి, అలాగే ఎనభై రెండవ సవరణ ద్వారా క్వాలిఫైయింగ్ మార్కు లేదా అర్హత ప్రమాణాలు తగ్గించడానికి వీలు కల్పించారు. అధికరణ మూడు ముప్పై ఎనిమిది ప్రకారం షెడ్యూల్ కులాల కోసం ఒక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలి. అధికరణ మూడు ముప్పై ఎనిమిది ఏ ప్రకారం షెడ్యూల్ తెగల కోసం ఒక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలి. అయితే ఈ అధికరణకి మరొక సవరణ మూడు ముప్పై ఎనిమిది బి, దీన్ని త్వరలో రాజ్యాంగంలో చేర్చనున్నారు. దీని ప్రకారం వెనుకబడిన తరగతుల కోసం జాతీయ కమిషన్ను ఏర్పాటు చేయాలి. ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారము రాష్ట్రపతి ఆదేశంతో వెనుకబడిన తరగతుల కోసం ఒక జాతీయ కమిషన్ను ఏర్పాటు చేయవచ్చు. ఈ అధికరణ కొత్తగా చేర్చబోయే మూడు ముప్పై ఎనిమిది బి తర్వాత మినహాయించబడుతుంది. అలాగే అధికరణ మూడు వందల నలభై ఒకటి ప్రకారం గవర్నర్తో సంప్రదించి రాష్ట్రపతి ఆయా రాష్ట్రాల్లోని షెడ్యూల్ కులాల యొక్క జాబితాను నోటిఫై చేస్తారు. అలాగే అధికరణ మూడు వందల నలభై రెండు ప్రకారం గవర్నర్తో సంప్రదించి రాష్ట్రపతి ఆయా రాష్ట్రాల్లోని షెడ్యూల్ తెగల యొక్క జాబితాను నోటిఫై చేస్తారు. ఇక ఇందులో కొత్తగా చేర్చబోయే అంశము మూడు వందల నలభై రెండు ఏ, గవర్నర్తో సంప్రదించి రాష్ట్రపతి ఆయా రాష్ట్రాల్లోని వెనుకబడిన తరగతుల జాబితాను నోటిఫై చేస్తారు. ఇది NCBC కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత, అలాగే నూట ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అమలులోకి వచ్చిన తర్వాత ఈ అధికరణ రాజ్యాంగంలో చేర్చబడుతుంది. నూట ఇరవై మూడు రాజ్యాంగ సవరణ బిల్ రెండు వేల పదిహేడు పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి OBC కమిషన్ రద్దు చేసి దాని స్థానంలో నేషనల్ కమిషన్ ఆన్ బ్యాక్వర్డ్ క్లాసెస్ను రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయడానికి సంబంధించిన బిల్ ఇది. ఈ బిల్ ప్రకారము ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది బి మరియు ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ఏలకు సవరణ చేయనున్నారు. ఈ బిల్ చట్టంగా రూపుదిద్దుకున్న ఎల్లా ఈ ఎన్సిబిసిలో ఒక చైర్మన్, వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు ఉంటారు. వీరి పదవీ కాలం మూడు సంవత్సరాలు. వీరిని రాష్ట్రపతి నియమిస్తారు. దీని తర్వాత మొత్తంగా రాజ్యాంగబద్ధ కమిషన్స్ మూడు అవుతాయి. SC కమిషన్, ఎస్టీ కమిషన్ మరియు బీసీ కమిషన్. ఇందులో సభ్యుల్ని రాష్ట్రపతి నియమిస్తారు.
ఓబీసీలకు కల్పించిన రిజర్వేషన్స్పై గల ముఖ్యమైన case Indira Sawhney versus Union of India. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ను ఓబీసీలకు కల్పించాలనే బీపీ మండల్ కమిషన్ యొక్క సిఫార్సులను అప్పటి విపి సింగ్ ప్రభుత్వము ఆమోదించి ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ని ఇచ్చారు. ఈ రిజర్వేషన్స్ను సవాల్ చేస్తూ సుప్రీంకు వెళ్ళిన వారు INDIRA SAHANI. దీనినే మండల్ కేసు అని కూడా అంటారు.
ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఓబీసీలకు కల్పించిన ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ని సమర్థించింది. అయితే రిజర్వేషన్స్ అనేవి యాభై శాతంకి మించరాదని, అలాగే వెనుకబడిన తరగతుల్లో ఉన్నత వర్గాలకు రిజర్వేషన్స్ నుంచి మినహాయించాలని తీర్పు చెప్పింది. ఈ తీర్పుకి అనుగుణంగా ఓబీసీలో క్రిమీ లేయర్ అధ్యయనానికి ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ పేరు రామ్ నందన్ కమిటీ. ఈ కమిటీ క్రిమీ లేయర్ను అధ్యయనం చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో నివేదికని సమర్పించింది. ఈ నివేదికని ప్రభుత్వం ఆమోదించింది. ప్రస్తుతం క్రిమీ లేయర్ పరిధి ఆరు లక్షల రూపాయలు. ఆరు లక్షల పైన సంపాదన ఉన్నవారందరూ కూడా క్రిమీ లేయర్ పరిధిలోకి వస్తారు. వారి రిజర్వేషన్స్ అనేవి వర్తించవు. చివరగా దేశంలోని ప్రధాన సంక్షేమ కమిషన్స్ వాటి చైర్మన్ చూద్దాం. ఇది జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేను నాటికి ఉన్న సమాచారము. జాతీయ S C commission chairman Shri Ram Shankar Katharia, S T commission chairman Shri Nandakumar Sai, B C commission chairman Shri S K Karvendhan, మహిళా కమిషన్ చైర్మన్ శ్రీమతి లలిత కుమార మంగళం, జాతీయ బాలల హక్కుల రక్షణ కమిషన్ చైర్మన్ శృతి కేకర్, జాతీయ minority commission chairman Shri Syed Hasan Rizvi, జాతీయ మానవ హక్కుల commission chairman Shri H L Dattu.